ఇటీవల మనకు తరచుగా వినిపిస్తున్న పదం artificial intelligence. స్టాక్ మార్కెట్లో artificial intelligence గురించి ఈరోజు మనకు వివరించడానికి మనతో ఉన్నారు natural intelligent person G Satish. నమస్తే సతీష్ గారు.
నమస్తే ధనంజయ రెడ్డి గారు.
గతంలో మనకు సతీష్ గారు ఎస్హెచ్ఓ ఏపీటీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో stockmarket, మ్యూచువల్ ఫండ్స్ గురించి వివరించి ఉన్నారు గత ఎపిసోడ్లో. ఈరోజు మనం ముఖ్యంగా artificial intelligence గురించి అడిగి తెలుసుకుందాం. సతీష్ గారు, అసలు artificial intelligence అంటే ఏమిటి? ముఖ్యంగా ఏ ఏ రంగాల్లో వాడుతున్నారు ఈ artificial intelligence? దీని యొక్క ప్రాముఖ్యత ఏంటి, పరిమితులు ఏమిటి సార్?
ఈ మధ్య తరచుగా వినపడుతున్న పదం మనకి artificial intelligence. అన్ని రంగాల్లో, ఒక రంగం అనే కాదు, అన్ని రంగాల్లో ఈ artificial intelligence యొక్క ప్రాముఖ్యత ఉంది. అయితే మిగతా రంగాలను పక్కన పెట్టి మనం ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఈ artificial intelligence యొక్క ప్రభావం, ప్రాముఖ్యత, పరిమితులు, ఉపయోగాలు, నష్టాలు ఇవన్నీ మాట్లాడుకుందాం. అయితే అసలు ముందు బేసిక్గా artificial intelligence అంటే దాదాపు అందరికీ తెలిసింది ఏంటంటే ఒక మషీను లేదా ఒక కంప్యూటరు మనిషిలా ఆలోచించగలగటమే artificial intelligence. అయితే ప్రతిదానికి పరిమితులు ఉన్నట్టే ఈ artificial intelligence కూడా పరిమితులు ఉన్నాయి. అయితే స్టాక్ మార్కెట్లో కూడా artificial intelligence ఉపయోగం చాలా ఉన్నది, అట్లానే దానికి పరిమితులు కూడా ఉన్నాయి.
ప్రస్తుతం ఇప్పుడున్న స్టాక్ మార్కెట్లో artificial intelligence పాత్ర ఏమిటి? మరో విషయం ఏంటంటే ఈ కంపెనీస్లో స్టాక్స్ అని బాస్కెట్స్ అని అందజేస్తున్నాయి artificial intelligence, వాటి గురించి కొంచెం తెలియజేయగలరు?
అవును, అట్లానే ఇప్పుడు మనకు మ్యూచువల్ ఫండ్స్లో artificial intelligence బేస్డ్ రాకముందు వాళ్ళు ఏంటంటే ఇట్లా large cap based, mid cap based, small cap based ఆ టైప్ ఆఫ్ స్టాక్స్ ఏమైతే ఉన్నాయో వాటిని ఓన్గా వాళ్ళంతటా వాళ్ళే రీసెర్చ్ చేసుకొని వాటి ద్వారా ఇన్వెస్ట్మెంట్కి అడ్వైజ్ ఇచ్చేవాళ్ళు.
ఓకే,
అయితే ఇప్పుడు artificial intelligence రావడం వల్ల ఈ ప్రాసెస్ అంతా మొత్తం చాలా ఈజీ అయిపోయింది. లార్జ్ క్యాప్ స్టాక్స్ ఒక హండ్రెడ్ ఉంటాయి, మిడ్ క్యాప్ స్టాక్స్ ఒక నూట యాభై ఉంటాయి, అట్లానే స్మాల్ క్యాప్ స్టాక్స్ ఒక రెండు వందల యాభై పైన ఉంటాయి. వీటన్నిటిని బాగా ఆలోచించి ఏ స్టాక్స్ బాగుంటాయో ఐడెంటిఫై చేయటం సామాన్య మానవులకి లేదా ఈ రీసెర్చ్ వాళ్ళకి చాలా కష్టమైన పని, టైం టేకింగ్ ప్రాసెస్. అదే artificial intelligence అయితే ఒకేసారి ఈ ఐదు వందల కంపెనీలు లేదా ఆరు వందల కంపెనీలని అనలైజ్ చేసి, కంప్యూటర్ కాబట్టి లేదా మషిన్ కాబట్టి అనలైజ్ చేసి దానిలో ఏ ఏ స్టాక్స్ బాగుంటాయి, ఏ ఏ స్టాక్స్ పర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుందో చాలా ఈజీగా ఎక్స్ప్లెనేషన్తో అలాగే ది ఒక అల్గారిథంను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక అల్గారిథంను ప్రిపేర్ చేసుకుంటుంది ఏ artificial intelligence మనం ఇచ్చిన ఇన్పుట్స్తో. దాని ద్వారా ఈజీగా స్టాక్స్ని బై చేయొచ్చు, సేల్ చేయొచ్చు. అట్లానే ప్రతి కంపెనీ వాళ్ళకి నచ్చినట్టుగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ ప్రోగ్రామ్స్కి బాస్కెట్స్ అని, స్మార్ట్ ఫోలియోస్ అని, స్మాల్ కేసెస్ అనే పేర్లు పెట్టడం జరిగింది.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ AI ఆధారిత బాస్కెట్స్ని jeojith సంస్థ ఎప్పుడు స్టార్ట్ చేసింది? ప్రస్తుతం జియోజిత్లో మీరు అన్నారు ఈ పోర్ట్ఫోలియోస్ కావచ్చు లేదా బాస్కెట్స్ కావచ్చు, ఎలాంటి బాస్కెట్స్ అందుబాటులో ఉన్నాయి?
ఈ ఏదైనా బాస్కెట్స్ అయినా అవ్వచ్చు లేదా పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ అవ్వచ్చు, ఏదైనా ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సెబీ గైడ్ లైన్స్ ప్రకారంగా వీటిని రూపొందించారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ jeojith అనే మా కంపెనీలో ఈ సెబీ గైడ్ లైన్స్ అనుసరించి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ క్లియర్గా ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్లో ఏది లార్జ్ క్యాపా, మిడ్ క్యాపా, స్మాల్ క్యాపా ఆ బేస్డ్లో రీబ్యాలెన్స్ అంటారు. అంటే ఎప్పుడు బై చేస్తుంది, ఎప్పుడు సేల్ చేస్తుంది, దానికి టైం ఫ్రేమ్ని తెలియజేస్తూ అట్లా lot of small cap small cap basket వచ్చేసి గురు అని, మిడ్ క్యాప్ బాస్కెట్ వచ్చేసి ఇంకో పేరు ప్రైమ్ అని, లార్జ్ క్యాప్ బాస్కెట్ వచ్చి ఇంకో పేరు ఇంటలెక్ట్ అని, అట్లా ఈ విధంగా అనేక రకాలైన బాస్కెట్స్ని jeojith వాళ్ళు పరిచయం చేశారు. అయితే ఈ మిగతా కంపెనీలు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్లో పరిచయం చేసే కానీ మెయిన్ జియోజిత్లో ఏంటంటే సక్సెస్ రేషియో ఎక్కువ ఉంది.
ఇప్పుడు మనం ఈ AI బేస్డ్ స్టాక్స్ పర్చేజ్ చేసేటప్పుడు ఇందులో కస్టమర్స్ కలిగేటువంటి ఫ్లెక్సిబిలిటీస్ ఏంటి? దీని ఇప్పుడు వరకు మీరు jeojith ఆధారిత AI బేస్డ్ బాస్కెట్స్లో పొందినటువంటి ఫలితాలు ఏంటి, లేదంటే ఏమైనా రిస్క్లు ఏమైనా ఉన్నాయా ఇందులో?
అయితే ఈ ఆర్టిఫిషియల్ బేస్డ్ ఇంటెలిజెన్స్ బాస్కెట్స్లో అడ్వాంటేజెస్ చెప్పుకుందాం ముందు. ఏంటంటే అడ్వాంటేజెస్ ఏంటంటే ఒక సింగిల్ అల్గారిథం డెవలప్ చేసుకున్న తర్వాత ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మన జియోజిత్కి మనం ఓకే చేసిన తర్వాత ఈ బాస్కెట్స్ని ఆటోమేటిక్గా బై అండ్ సెల్ ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ అల్గారిథమే చేసేస్తుంది. అంటే మాన్యువల్గా ఇప్పుడు మనం ఒక్కొక్క స్టాక్ పర్చేజ్ చేయాలంటే టైం పడుతుంది. అదే ఒక టెన్ టు ట్వంటీ స్టాక్స్ని అదే ఆటోమేటిక్గా బై చేస్తుంది. ఒక టైం పీరియడ్ మనం ముందే నిర్ణయించుకుంటాం ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో. సో ఆ టైం ఫ్రేమ్ ప్రకారంగా ఫిఫ్టీన్ డేస్ అయితే ఫిఫ్టీన్ డేస్ దానికి సంబంధించిన బాస్కెట్స్ ఉన్నాయి. ఫిఫ్టీన్ డేస్కో బాస్కెట్, వన్ మంత్కో బాస్కెట్, టూ మంత్స్కో బాస్కెట్, త్రీ మంత్స్కో బాస్కెట్, ఇలా బాస్కెట్స్ ఉన్నాయి. మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి అదేవిధంగా అది ఆటోమేటిక్గా రీబ్యాలెన్స్ అంటారు. ఈ ప్రాసెస్ మొత్తాన్ని రీబ్యాలెన్స్ అంటారు. అంటే ఏంది, ఎగ్జిస్టింగ్ స్టాక్స్ని అమ్మేసి కొత్త స్టాక్స్ని కొంటాం. ఇది ఏంటంటే మాన్యువల్గా చేయాలంటే కొంచెం టఫ్. అది ఆటోమేటిక్గా టైం పీరియడ్ ప్రకారంగా కస్టమర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆటోమేటిక్గా అది రీబ్యాలెన్స్ చేసేస్తుంది. ఇది మనకున్న అడ్వాంటేజ్.
ఓకే, అంటే దీనివల్ల ఏంటంటే వినియోగదారుడికి చాలా సమయం ఆదా అవుతుంది, ప్లస్ నిర్ణయం కూడా స్పష్టంగా క్లియర్గా తీసుకోవడానికి.
సమయం సమయం చాలా ఆదా అవుతుంది, అట్లా క్లియర్గా ఉంటుంది. మంచి సెలక్షన్ ఆఫ్ the stocks చాలా బాగుంటాయి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏంటంటే మనిషికి ఉన్న ఎమోషన్ దానికి ఉండదు. సో మనం ఏదన్నా స్టాక్ని ఎమోషనల్గా బై చేయాలని ట్రై చేస్తాం ఆ స్టాక్ ప్రీవియస్ రికార్డుని బట్టి ఇది. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి దాన్ని మనం ఇన్పుట్ చేసిన దాన్ని బట్టి అది రిజల్ట్ బాగుంటేనో లేకపోతే మనం ఇన్పుట్స్ ఇచ్చిన దాన్ని బట్టి లార్జ్ క్యాప్ అయితే లార్జ్ క్యాపే బై చేస్తుంది, మిడ్ క్యాప్ అయితే మిడ్ క్యాపే బై చేస్తుంది, స్మాల్ క్యాప్ అయితే స్మాల్ క్యాపే బై చేస్తుంది. లేదు ఏదైనా టిప్ వచ్చిందనో మనం మాన్యువల్గా మనం ఏం చేస్తాం, ఎవరో చెప్పారనో లేదంటే ఎక్కడో ఇన్ చేశారనో మనం లార్జ్ క్యాప్లో కొనా కొందాం అనుకుని వెళ్తాము, ఆ చివరికి అది స్మాల్ క్యాప్ పెన్నీ స్టాక్ అవుతుంది.
సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఏంటంటే మనం ఇచ్చిన ఆ మనం మనం చూజ్ చేసుకున్న దాన్ని బట్టి ఆటోమేటిక్గా అదే లార్జ్ క్యాప్ అయితే లార్జ్ క్యాప్లోనే ఉంటుంది, మిడ్ క్యాప్ అయితే మిడ్ క్యాప్లోనే ఉంటుంది. అట్లా మనం ఏ సెక్టార్ మనం చూజ్ చేసుకున్నామో ఆ సెక్టార్లోనే స్టాక్స్ని సెలెక్ట్ చేస్తుంది. అదొక అడ్వాంటేజ్.
మనం రోబో సినిమాలో చూసాం, రోబోస్కి ఎమోషన్స్ లేకపోవటం ప్రతికూలత ఆ సినిమాలో.
అవును, ఎమోషన్స్ ఉండవు. అవును అవును
ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇక్కడ ఎమోషన్ లేకపోవడం అనుకూలత అంటారు మీరు ఇన్వెస్టర్స్కి.
అనుకూల అనుకూలత అవును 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 ఒక రకమైన అనుకూలత. కొన్ని కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న ప్రతికూలతలు కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మనం మ్యూచువల్ ఫండ్స్లో పార్షియల్ విత్డ్రాయల్ చేసుకోవచ్చు. అంటే మనం ఒక పది లక్షలు పెట్టామంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు. అయితే ఇంకా ఈ బాస్కెట్స్లో వచ్చేసరికి ఒకేసారి ప్రోగ్రామ్ డిజైన్ చేసి చేసి ఉంటుంది కాబట్టి మనం పది లక్షలు పెట్టి ఆ బాస్కెట్లో పెడితే రీబ్యాలెన్స్ చేసేటప్పుడు లేదా అమ్ముకోవాలన్నప్పుడు పది లక్షలు అమ్మాల్సి వస్తుంది. ఒక వన్ ల్యాక్ అమ్ముకునే ఫెసిలిటీ లేదు. One lakh two lakhs three lakhs అమ్ముకునే ఫెసిలిటీ యాజ్ ఆఫ్ now లేదు. ముందు ముందు మరి ఇస్తారో తెలియదు. ప్రజెంట్ అయితే చాలా రకాల బాస్కెట్స్లో ఈ విధమైన దీన్ని పార్షియల్ విత్డ్రాయల్ అంటారు. ఈ పార్షియల్ విత్డ్రాయల్ ఫెసిలిటీ అయితే యాజ్ ఆఫ్ now లేదు, ముందు ముందు రావచ్చని అనుకుంటున్నాం.
ఇప్పుడు మీరు అన్నారు మార్కెట్ క్యాపిటలైజేషన్ బట్టి లేదా ఇన్వెస్టింగ్ చేసే టైం ఫ్రేమ్ని బట్టి బాస్కెట్స్ డిఫరెన్షియేట్ చేయడం జరిగిందని.
అవును అవును
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు జియోజిత్లోనే మీ బాస్కెట్స్ తీసుకుంటే మార్కెట్ పర్ఫార్మెన్స్తో చూస్తే ఈ ఆ A I based stocks out perform చేసినాయి లేదా డౌన్ పర్ఫార్మ్ చేసినాయి సార్?
జనరల్గా మనం మ్యూచువల్ ఫండ్స్ లేదా ఓన్గా రీసెర్చ్ చేసి స్టాక్స్ ఇన్వెస్ట్ చేస్తే లాట్ ఆఫ్ రిస్క్ ఉంది. అట్లానే మ్యూచువల్ ఫండ్స్లో కొంచెం రిస్క్ డైవర్సిఫై అయినా కూడా రిటర్న్స్ వచ్చేవరకు మనకి ఫిఫ్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ రిటర్న్సే మనకి లాంగ్ టర్మ్లో కనబడుతున్నాయి. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్లో నేను అబ్జర్వ్ చేసిన దాన్ని చూస్తే ఈ మార్కెట్ రిటర్న్స్ని, ఈ my mutual fund రిటర్న్స్ని వీటన్నిటిని బీట్ చేసి అద్భుతమైన returns forty five percent C A G R ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఈ బాస్కెట్స్ నేను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి జియోజిత్లో ఇంట్రడ్యూస్ చేశారు. నేను త్రీ ఇయర్స్ నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉన్నాను. Forty five to fifty percent C A G R కూడా నేను చూశాను. అయితే ఇదే సిఏజిఆర్ ఇదే రిటర్న్స్ ముందు ముందు కంటిన్యూ అవుతాయని మనం చెప్పలేము. బట్ నాకు అనిపిస్తుంది ఏంటంటే mutual funds stock market returns కంటే ఈ సెలక్షన్ ఆఫ్ the stocks మంచిది కాబట్టి కొంచెం వాటికంటే ఎక్కువ రిటర్న్స్ రావచ్చు అని చెప్పి నేను భావిస్తున్నాను.
యాజ్ ఏ స్టాక్ అడ్వైజర్ కావచ్చు, మ్యూచువల్ ఫండ్ అడ్వైజర్గా కావచ్చు, మీరు ఏజ్ గ్రూప్స్ని బట్టి ఈక్విటీ రిస్క్ ఎంత తీసుకోవాలి, డెప్ట్ రిస్క్ ఎంత ఎంత పెట్టుకోవాలని మీరు గైడ్ చేస్తుంటారు. ఒక start to start with our senior సిటిజన్స్కి తక్కువ రిస్క్ అనేటట్టు.
అవును అవును
అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనకి ఈ స్టాక్స్లో ఏజ్ వైజ్ గైడ్ చేసే ప్లాన్స్ ఉన్నాయా సార్?
డెఫినెట్గా అందులో ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఏజ్ వైజ్ కంటే కొంచెం తక్కువ ఏజ్ ఉన్నవాళ్ళు రిస్క్ ఎక్కువ తీసుకునే కెపాసిటీ ఉంటుంది. రిస్క్ ఎక్కువ తీసుకున్న రిటర్న్స్ కోసం తీసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ స్మా ఇక్కడ మన స్మార్ట్ ఫోలియోస్ లేదంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ బాస్కెట్స్లో ఏమవుతుందంటే తక్కువ డేస్లోనే చర్నింగ్, ఫిఫ్టీన్ డేస్లోనే చర్నింగ్ వచ్చేసి ఈ తక్కువ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది. అదే సిక్స్టీ ప్లస్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఈ long term based artificial intelligence long term based కూడా ఉన్నాయి, అబోవ్ వన్ ఇయర్ కూడా ఉన్నాయి. అటువంటివి అలాంటి వాటికి సరిపోతాయి.
ఓకే, ఎక్కువ మంది ఇప్పుడు మనకి ఇంట్రాడే చేస్తూ ఉంటారు స్టాక్స్లో, లేదా షార్ట్ టర్మ్ గెయిన్స్ కోసం చూస్తూ ఉంటారు. వాళ్ళకి AI ఏ విధంగా ఉపయోగపడుతుంది వాళ్ళకి? ప్లస్ అనా లేకపోతే ఇందులో ఏమన్నా వాళ్ళకి ఏమన్నా మళ్ళీ ప్రతికూలతలు ఉంటాయా?
అవును, artificial intelligence based intraday, short term, long term, medium term ఈ విధంగా అన్ని రకాలుగా అడ్వైసెస్ ఇస్తుంది. అన్ని రకాలుగా సర్వీసెస్ jeojith లాంటి కంపెనీల ద్వారా పొందవచ్చు. అయితే ఏదైనా కూడా ఇంట్రాడేలో ప్రతిఫలం రావాలి అంటే స్టాప్ లాస్ లాంటి విధానాన్ని పాటించాలి. అలాంటి స్టాప్ లాస్ లాంటి విధానాన్ని పాటిస్తూ artificial intelligence సపోర్ట్ తీసుకుంటే నార్మల్గా వచ్చే రిస్క్ని కొంచెం డైవర్సిఫై అయినట్టుగా భావిస్తూ కొంచెం ఎక్కువ ప్రతిఫలం పొందొచ్చు. అయితే నేను నేను ఎప్పటి నుంచో చెప్తా ఉంటాను, ఇలా ఇంట్రాడే షార్ట్ టర్మ్ ట్రేడింగ్లకు దూరంగా ఉండటం మంచిది.
ఇప్పుడు ఈ artificial intelligence అనేది స్టాక్స్ వరకు పరిమితమేనా, లేదంటే దీన్ని మ్యూచువల్ ఫండ్స్లో కూడా దీన్ని ఏమన్నా ప్రయోగిస్తున్నారా?
అవును అవును యాక్చువల్గా ఎర్లియర్ నేను చెప్పినట్టు ఈ artificial intelligence ఇంకా బాగా పాపులర్ అవ్వకముందు మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళంతా ఓన్ రీసెర్చ్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఈ artificial intelligence యూజ్ చేసుకొని చేసుకోవటం వల్ల ఇప్పుడు మీరు చూసి ఉంటారు కొన్ని power and infra sector, small cap sector, వీటన్నింటిలో లాస్ట్ వన్ ఇయర్లో returns sixty percent, seventy percent even mutual ఫండ్స్లో కూడా ఇప్పుడు చూడననే రిటర్న్స్ రావడానికి కారణం ఈ artificial intelligence ఉందనేది ఓపెన్ సీక్రెట్.
Very good. ఇంతకుముందు మీరు ఆల్గారిథం అనే వర్డ్ వాడారు. ఈ ఏఐ బేస్డ్ ఆల్గారిథం అంటే ఏంటి సార్?
ఏమీ లేదు, ఇప్పుడు మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం ఈ ఒక సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్ అంటే ఏంటి, ఓన్లీ లార్జ్ క్యాప్లోనే బై చేయాలి, లార్జ్ క్యాప్లో కూడా టాప్ థర్టీ కంపెనీస్లో బై చేయాలి, లేదా మిడ్ క్యాప్లో బై చేయాలి, మిడ్ క్యాప్లో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ కంపెనీస్లోనే బై చేయాలి, లేదా స్మాల్ క్యాప్లో బై చేయాలి అనేది ఒక ఒక సీక్వెన్స్ ఆఫ్ ఆర్డర్స్ని మనం ఇనిషియేట్ చేస్తాం. దాన్ని ఫాలో అవటమే ఆల్గారిథం.
ఈ ఏఐ బేస్డ్ ఆల్గారిథంలో ఎన్ని రకాలు ఉంటాయి మామూలుగా?
అంటే ఇట్లా నేను చెప్పినట్టు different inter for intraday, for short term, for long term, for large cap, for may for mid cap, for small cap, మనం అన్ని రకాల artificial intelligence బాస్కెట్స్ అందుబాటులో ఉన్నాయి. అందులో మీరు అన్నట్టు ఇందాక ఏజ్కి తగ్గట్టుగా, రిస్క్ ప్రొఫైల్కి తగ్గట్టుగా ఇన్ఫార్మ్డ్ డెసిషన్ తీసుకొని ఒక సెబీ సర్టిఫైడ్ ప్రొఫెషనల్ దగ్గర అడ్వైస్ తీసుకొని ప్రొసీడ్ అవ్వటం మంచిది.
ఇటీవల ఎలన్ మస్క్ గారు చెప్తూ artificial intelligence వల్ల జాబ్ లాస్ ఉంటుందన్నారు. ఇది ఎంతవరకు నిజం? మనం ఏమైనా భయపడాల్సిన అంశమా ఇది?
అయితే ఎలాన్ మస్క్ గారు చెప్పిన దాంట్లో కొంత నిజం ఉన్నది. ఎందుకంటే artificial intelligence ఒక పది మంది లేదా ఒక ఇరవై మంది చేసే పనిని ఈజీగా ఒక వన్ డేలో లేదంటే తక్కువ టైం ఫ్రేమ్లో చేయగలదు. అయితే ఇప్పుడు అందరూ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని లెర్న్ చేసుకోవాలి, లేదంటే దాని గురించి అవగాహన పెంచుకోవాలి అనే ప్రయత్నంలో ఉండి దాన్ని డెవలప్ చేసుకొని దాన్ని ద్వారా ఇంకా ఇంతకుముందు మనం చిన్నప్పుడు మనం చూసాం కంప్యూటర్స్ వస్తే జాబ్స్ పోతాయి అని చెప్పి టెంపరీగా ఇంపాక్ట్ చూపించింది. బట్ లాంగ్ టర్మ్లో అందరూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎంతో కొంత అవగాహన చేసుకొని దాన్ని యూజ్ చేసుకొని దానికి తగ్గట్టుగా అనేక రంగాల్లో ముందుకెళ్తారని నేను ఆశిస్తున్నాను.
మనకి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న artificial intelligence వల్ల దాని పట్ల ప్రజల్లో అవగాహన ఏ స్థాయిలో ఉంది, లేదా ప్రజల్లో ఏమైనా అపోహలు ఉన్నాయా దీని మీద?
అవును, యాక్చువల్గా ఏంటంటే ఈ మధ్య నేను ఇంతకుముందు కూడా చెప్పాను, యూట్యూబ్లో వీటిల్లో artificial intelligence బేస్డ్ అల్గారిథమ్స్, దీంట్లో సక్సెస్ రేషియో ఎంత వస్తుంది, ఇంట్రాడే ఎంత వస్తుంది, ఇట్లా చాలా రకరకాల ప్రలోభాలు రకరకాలుగా ఈ మధ్య ఈ నార్త్ సైడ్ నుంచి అనేక రకాల ఫోన్లు చేసి మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి, ఏంటి ఆల్గో ట్రేడింగు, ఈ artificial intelligence బేస్డ్ ట్రేడింగ్ మేము సహాయం చేస్తాం అనేది చాలా రకరకాలుగా ప్రలోభాలు పెడుతూ కస్టమర్స్ని మోసం చేస్తూ ఉన్నారు. నేను మొదటి నుంచి చెప్పేది ఏంటంటే ఏదైనా సెబీ సర్టిఫైడ్ అడ్వైజర్ సహాయం తీసుకొని ఈ artificial intelligence ద్వారా artificial intelligence అంటే ఏంటి ఒక అవగాహన తెలుసుకున్న తర్వాత మాత్రమే మనం దానిలోకి ఎంటర్ అవ్వటం మంచిది.
ఇప్పుడు మనం స్టాక్ మార్కెట్లో కానీ మ్యూచువల్ ఫండ్స్లో కానీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఐదు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు అలాంటి పెట్టుబడులు పెట్టాలని మీరు చెప్తూ ఉంటారు. ఈ ఐదు పది సంవత్సరాలు artificial intelligence ఎలాంటి పాత్ర పోషించనున్నది రాబోయే ఐదు పది సంవత్సరాల్లో?
డెఫినెట్గా చాలా మంచి పాత్ర పోషించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక మనిషికి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, హ్యూమన్స్కి కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు జనరల్గా మ్యూచువల్ ఫండ్స్ కానీ లేదంటే ఎనీ ఫండ్ మేనేజర్ కానీ ఎఫ్ఐఎస్ కానీ వీళ్ళందరూ టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తారు. ఐదు వందల కంపెనీలని ఒక పది మందో లేకపోతే ఒక ఇరవై మందో అనాలిసిస్ చేసి జడ్జి చేయలేరు. కానీ artificial intelligence బేస్డ్ మషిన్, అదేదో కంప్యూటర్ కావచ్చు ఏదైనా కావచ్చు, ఈ ఐదు వందల కంపెనీల యొక్క డేటాని విశ్లేషణ చేయడంలో మనకు చాలా ఉపయోగపడుతుంది. దీని ద్వారా ఏంటంటే మనకి షార్ట్ టర్మ్లోను లాంగ్ టర్మ్లోను మీరు అన్నట్టు ఐదు పదేళ్లకు పదేళ్లకు కూడా ఈ అనాలిసిస్ అనేది మనకు ఎంతో ఉపయోగపడవచ్చు. మారిన పరిస్థితులకు అనుగుణంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేసుకొని అందరూ ముందుకు వెళ్లాల్సిందిగా నేను సజెస్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు జూన్ నాలుగో తేదీన వెలువడనున్న ఎన్నికల ఫలితాలు అనేవి స్టాక్ మార్కెట్పై ఏమైనా ప్రతికూల ప్రభావాన్ని చూపించే అవకాశం ఉందా, లేదా అనుకూల వాతావరణం ఏమైనా క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా?
రిజల్ట్స్ అనేది మనం ఏదో ఎగ్జిట్ పోల్స్ వస్తున్నాయి, ప్రీ పోల్స్ వస్తున్నాయి, లేకపోతే ఇట్లా చాలా రకరకాల బేస్డ్, కాసేపు ఏమో మళ్ళీ ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది అంటారు, లేదా కాసేపు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని, ఇట్లా రకరకాల అపోహలు ఉన్నాయి. కానీ ఇది ఐదేళ్ళకి ఒకసారి వచ్చే ఒక పెద్ద ఈవెంట్ కాబట్టి స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళంతా దీని గురించి కొంచెం గాబరా పడటం అనేది సహజం. అయితే నేను మొదటి నుంచి చెప్తున్నది ఏంటంటే లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఇట్లాంటి రిజల్ట్స్ వచ్చినప్పుడు, మేజర్ రిజల్ట్స్ లాంటి ఇలాంటి ఈవెంట్స్ వచ్చినప్పుడు మార్కెట్స్ కొంత కుదుపులకు గురైన మాట వాస్తవమే. ఒకసారి పడింది, ఒకసారి సుస్థిర గవర్నమెంట్స్ వచ్చినప్పుడు మార్కెట్స్ కొంచెం బాగా బుల్ ఫేజ్కి వెళ్ళినాయి, రానప్పుడు కొంచెం డౌన్ ఫేజ్కి వెళ్ళినాయి. అయితే నేను మొదటి నుంచి చెప్తానే ఉంటాను, మీరు టైం చేయాలని చూడొద్దు మార్కెట్ని. మా రిజల్ట్స్ ఎలా ఉన్నా కూడా మీరు ఇలా ఉంటాయి లేదా అలా ఉంటాయి అని ఊహించుకొని తగ్గుతని చెప్పి పొజిషన్ ఎక్కువ తీసుకోవటం, లేదా పెరగదేమో అనుకుని ఉన్న పొజిషన్స్ వదిలించుకోవటం, ఇవన్నీ చేయొద్దు. అది ఎవరికి అంటే short term positions short term positions build చేసుకునే వాళ్ళకి, పొజిషనల్ ట్రేడర్స్కి, వాళ్ళకి మాత్రమే ఉంటుంది. లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్స్ ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు.
యాజ్ ఏ సీనియర్ మేనేజర్గా ఇన్వెస్టర్స్కి మీరు ఇచ్చే సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, ఏమంటారు?
నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉంటాను, మీ యొక్క ఇన్కమ్ సేవింగ్స్లోంచి బ్యాంక్ అకౌంట్లో డబ్బులు దయచేసి పెట్టొద్దు. నూట నలభై ఏడు లక్షల కోట్లు ఎఫ్డి రూపాల్లో ఎఫ్డి రూపంలోనూ లేదంటే సేవింగ్స్ అకౌంట్లోనూ పడి ఉన్నాయి. వీటిని ఏంటంటే సరైన ఇన్ఫ్లేషన్ బీట్ చేసుకునే విధంగా సరైన ఒక సెబీ సర్టిఫైడ్ అడ్వైజర్ సహాయం తీసుకొని సరైన పద్ధతిలో ఇన్ఫ్లేషన్ బీట్ చేసే మన మ్యూచువల్ ఫండ్స్ లాంటి ఈ స్టాక్ మార్కెట్స్లో రిస్క్ తక్కువ రిస్క్ తక్కువ లాంగ్ టర్మ్ బేస్లో ఆలోచించుకొని ఈ ఇన్ఫ్లేషన్ బీట్ చేసే పథకాల్లోకి పెట్టుకొని మీరు తగిన ప్రతిఫలం పొందుతూ రిటైర్మెంట్ ప్లానింగ్ లాంటివి అన్నీ జాగ్రత్తగా చేసుకుని మీరు ముందుకు వెళ్ళాల్సిందిగా నేను నా సలహా ఇస్తున్నాను.
ఇన్వెస్టర్లందరూ ఇంటెలిజెంట్గా ఆలోచించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఈ ఈ రిలేటెడ్ స్టాక్స్ తీసుకొని లాభాలు గడించాలని కోరుకుంటూ SHOAPtv ద్వారా మీ అమూల్యమైన సలహాలు సూచనలు అందజేసినందుకు ధన్యవాదాలు సతీష్ గారు.
ధన్యవాదాలు ధనంజయ రెడ్డి గారు.